ప్రభుత్వ ప్రజా కార్మిక వ్యతిరేక విధానాలు నశించాలి. కేంద్ర ప్రజా వ్యతిరేక కార్మిక వ్యతిరేక విధానాలు, ప్రజా కార్మిక ప్రభుత్వ వ్యతిరేక విధానాలు నశించాలి. కేంద్ర ప్రభుత్వ ప్రజా వ్యతిరేక కార్మిక వ్యతిరేక విధానాలు. సిఐటియు, సిఐటియు, సిఐటియు. జయప్రదం చేయండి. జూన్ 9వ తారీఖు జరిగే అఖిల భారత సమ్మెను, జూలై 9వ తేదీన జరిగే అఖిల భారత సమ్మెను, జూలై 9వ తారీఖు జరిగే అఖిల భారత సమ్మెను
రద్దు చేయాలి. 4 లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలి. కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తున్న 4 లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలి. కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తున్న కార్మిక వ్యతిరేక 4 లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలి. కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తున్న
జిందాబాద్, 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 4 లేబర్ కోడ్లను 4 లేబర్ కోడ్లను కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తున్న 4 లేబర్ కోడ్లను
సిఐటియు జిందాబాద్, సిఐటియు జిందాబాద్, సిఐటియు జిందాబాద్. రద్దు చేయాలి. రద్దు చేయాలి. రద్దు చేయాలి.
జయప్రదం చేయండి. జూలై 9వ తారీఖు జరిగే దేశవ్యాప్త సమ్మెను జయప్రదం చేయండి. జూలై 9వ తారీఖు జరిగే దేశవ్యాప్త సమ్మెను జయప్రదం చేయండి. జూలై 9వ తారీఖు జరిగే దేశవ్యాప్త సమ్మెను జయప్రదం చేయండి. జూలై 9వ తారీఖు జరిగే దేశవ్యాప్త సమ్మెను
రద్దు చేయాలి. వ్యతిరేకించండి కార్మిక వ్యతిరేక విధానాలను, కేంద్ర ప్రభుత్వం యొక్క కార్మిక వ్యతిరేక విధానాలను రద్దు చేయాలి. 4 లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలి. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన కార్మిక వ్యతిరేక 4 లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలి. కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తున్న 4 లేబర్ కోడ్లను వెంటనే సిఐటియు
అత్యంత దుర్మార్గంగా కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వం 4 లేబర్ కోడ్లు తీసుకొచ్చింది. వీటి యొక్క ఉద్దేశం ఏమిటంటే దేశంలో ఉన్నటువంటి ఉద్యోగులు అదేవిధంగా కార్మికుల యొక్క భవిష్యత్తుని నాశనం చేయటం కోసమే ఈ యొక్క కార్మిక కోడ్లని తీసుకొచ్చింది. వీటికి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా సిఐటియు అనేక ఉద్యోగ కార్మిక సంఘాలు దేశవ్యాప్తంగా ఆందోళనలు చేస్తూ ఉన్నాయి. ఈ నెల 20వ తారీఖు నాడు దేశవ్యాప్త సమ్మె చేయాలని అన్ని కార్మిక ఉద్యోగ సంఘాలు పిలిపించాయి. అయితే దేశంలో ఉన్నటువంటి పరిస్థితుల రీత్యా ఈ సమ్మెను జూలై 9వ తారీఖుకి వాయిదా వేయటం జరిగింది. ఈ సంవత్సరం జూలై 29వ తారీఖు జరిగేటువంటి దేశవ్యాప్త సమ్మెలో కార్మికులు, ఉద్యోగులు పెద్ద సంఖ్యలో పాల్గొని ఈ మోడీ ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక, కార్మిక వ్యతిరేక, ఉద్యోగ వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఆందోళనలు చేయాలని చెప్పి జాయింట్ యాక్షన్ కమిటీ పిలిపించింది. ఆ రకంగా జూలై 9వ తారీఖు జరిగే దేశవ్యాప్త సమ్మెను జయప్రదం చేయాలని చెప్పి పిలిపిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇప్పటి వరకు అనేక కార్మికులు, అదేవిధంగా ఉద్యోగులు పోరాడి సాధించుకున్నటువంటి, అదేవిధంగా ప్రాణ త్యాగాలతో సాధించుకున్నటువంటి 8 గంటల పని విధానాన్ని 12 గంటలు, 14 గంటలు తీసుకురావటం కోసం, ఆ వెట్టి చాకరీ చేయించటం కోసం కూడా కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. అటువంటి బిల్లులకు కూడా వ్యతిరేకంగా కూడా ఈ యొక్క సమ్మెలో ప్రధానమైనటువంటి ఎజెండాగా ఉంది. కాబట్టి దేశంలో ఉన్నటువంటి ఇన్సూరెన్స్, బ్యాంకింగు, బిఎస్ఎన్ఎల్, అదేవిధంగా స్కీమ్ వర్కర్సు, అదేవిధంగా ఆర్టీసీ, అదేవిధంగా ఎలక్ట్రికల్, అదేవిధంగా పెయింటింగ్ రంగం, భవన నిర్మాణ రంగం, అదేవిధంగా కార్పెంటర్లు, ఇలాగ దేశంలో ఉన్నటువంటి అన్ని రంగాల సంఘాల మొత్తం అన్ని యూనియన్లు కూడా ఈ యొక్క సమ్మెను, దేశవ్యాప్త సమ్మెను జయప్రదం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఈరోజు దేశవ్యాప్త సమ్మెను వాయిదా వేసి జూలై 9వ తారీఖు వాయిదా వేయటం వల్ల ఈరోజు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని మండల కేంద్రాల్లో ఈరోజు నిరసన ప్రదర్శనలు చేయాలని చెప్పి సిఐటియు పిలుపులో భాగంగా ఈరోజు భద్రాచలంలో ఈ యొక్క నిరసన కార్యక్రమాన్ని తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి జూలై 9న జరిగే దేశవ్యాప్త సమ్మెను జయప్రదం చేయాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
ఈరోజు దేశవ్యాప్తంగా అఖిల భారత సమ్మె నిర్వహించాలని చెప్పేసి దేశంలో ఉన్నటువంటి కార్మిక సంఘాలన్నీ పిలుపునిచ్చినాయి. కానీ ఈ దేశంలో ఉన్నటువంటి భౌతిక పరిస్థితుల నేపథ్యంలో జూలై 9వ తారీఖు నాటికి ఈ సమ్మెని వాయిదా వేయడం జరిగింది. ప్రధానంగా ఈ సమ్మెలో వ్యవసాయ కార్మికులు, రైతులు, కార్మికులు, ఉద్యోగులు, సమస్త ప్రజానీకం ఈ సమ్మెలో పాల్గొంటూ ఉన్నాయి. జూలై 9వ తారీఖు జరిగేటువంటి ఈ సమ్మెలో సమస్త ప్రజానీకం కూడా పాల్గొంటున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రధానంగా కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం తీసుకొస్తున్నటువంటి విధానాలు ఏవైతే ఉన్నాయో ఆ విధానాలకు వ్యతిరేకంగా రాబోయే కాలంలో ఈ సమ్మె జరగబోతా ఉంది. ఎందుకంటే ఒక పక్క దేశంలో ఉన్నటువంటి ప్రజలు చాలా తీవ్రమైనటువంటి దుర్భర పరిస్థితులు ఎదుర్కొంటూ ఉన్నారు. వాళ్ళ యొక్క కొనుగోలు శక్తి పడిపోతూ ఉంది. దేశంలో ప్రజల మధ్య అసమానతలు పెరిగిపోతూ ఉన్నాయి. రోజు రోజుకి పేదరికం పెరిగిపోతూ ఉంది. ఒక పక్క సంపన్నులు ఇంకా సంపన్నులు అవుతూ ఉన్నారు. దేశంలో బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ దేశంలో ఉన్నటువంటి సంపన్నులకి ఈ దేశ సంపద మొత్తం కూడా దోచిపెడుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఇవాళ బీజేపీకి కావలసింది ప్రజలు కాదు, కార్మికులు కాదు, కూలీలు కాదు, రైతులు కాదు. వీళ్ళకి అంబానీ, అదానీ, టాటా, బిర్లా ఇలా ఉన్నత వర్గాలు ఉంటే సరిపోతుంది అనే పద్ధతుల్లో ఇవాళ పరిపాలన కొనసాగుతూ ఉంది. కాబట్టి ఈ విధానాలకు వ్యతిరేకంగా రాబోయే కాలంలో జరిగే పోరాటాల్లో ప్రజలందరూ కూడా భాగస్వాములు కావాలని ఇవాళ మేము పిలుపునిస్తూ ఉన్నాం. ప్రధానంగా ఈ దేశంలో ఉన్నటువంటి సమస్త కార్మిక వర్గం కనీస వేతన చట్టం కోసం, అలాగే హక్కుల కోసం, సమస్యల సాధన కోసం ఫైట్ చేస్తూ ఉంటే ఉన్నటువంటి చట్టాలను నిర్వీర్యం చేసి 4 లేబర్ కోడులుగా తీసుకొచ్చే దానికోసం ఇవాళ బీజేపీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. ఈ లేబర్ కోడ్లని తక్షణమే ఉపసంహరించుకోవాలా, రద్దు చేయాలా, లేకపోతే ఈ దేశంలో ఉన్నటువంటి సమస్త కార్మిక వర్గం తిరగబడుతుంది, నీ ఎంత చూస్తుంది అని చెప్పేసి ఇవాళ కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రధాని నరేంద్ర మోడీ గారిని హెచ్చరిక చేస్తూ ఉన్నాం. అందులో భాగంగా ఇవాళ నిరసన కార్యక్రమాలు దేశవ్యాప్తంగా తెలియజేస్తూ ఉన్నాం. అనంతరం జరిగేటువంటి జూలై 9వ తారీఖు జరిగేటువంటి సమ్మె మీకు గుణపాఠం కాబోతా ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం.
దేశవ్యాప్త సమ్మె వాయిదా పడ్డ సందర్భంగా సిఐటియు రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఇలా నిరసన కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఇవాళ మొత్తం కూడా కార్మిక వర్గం పోరాడి సాధించిన 8 గంటల పని విధానాన్ని రద్దు చేయాలని చెప్పేసి ఏదైతే 28 లేబర్ చట్టాలుగా ఉన్న వాటిని 4 కోడ్లుగా మార్చి ఇలా కార్మిక వర్గాన్ని నిర్వీర్యం చేసే ప్రయత్నం కేంద్ర ప్రభుత్వంలో మోడీ ప్రభుత్వం చేస్తుంది. ఇప్పటికే చూస్తున్నాం, స్కీమ్ వర్కర్లు అంగన్వాడీ కావచ్చు, ఆశా వర్కర్లు కావచ్చు, మిడ్ డే మీల్స్ కావచ్చు, మధ్యాహ్న భోజన కార్యక్రమాలు కావచ్చు, అట్లాగే గ్రామ పంచాయతీ వివో కార్మికులు, మహిళా కార్మికులు కావచ్చు, ఈ స్కీమ్ వర్కర్లు కూడా గత 5, 6, 10 సంవత్సరాల నుంచి పోరాటాలు చేసినా కానీ వాళ్ళ హక్కులు రావట్లేదు. ఇలా లేబర్ కోడ్లు చట్టాలు మారుస్తే ఆ హక్కులు ఏ విధంగా వస్తాయని చెప్పేసి కూడా ఇలా కేంద్ర ప్రభుత్వం హెచ్చరించదలుచుకున్నాం. విద్యుత్ చట్టం అదే 2024 విద్యుత్ చట్టం కూడా ఇవాళ కేంద్ర ప్రభుత్వం విద్యుత్ కార్మికుల మీద మెడ మీద కత్తిలాగా ఉంది. ఇవాళ విద్యుత్ కార్మికుల ఉద్యోగులుగా కాదు, విద్యుత్ చట్టం అది అమలైతే కేంద్ర ప్రభుత్వం కనుక అమలు చేస్తే ఇలా ఉచిత విద్యుత్ గృహజ్యోతి వస్తున్న విద్యుత్ వినియోగదారులకు కానీ, ఇలా ఉచితంగా వాడుకుంటున్న రైతులకు కానీ తీవ్రంగా నష్టం జరిగే ప్రమాదం ఉంది. ఇలాంటి ఎన్నో చట్టాలు కూడా ఇవాళ కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో చట్టాలు తీసుకొచ్చి నిర్వీర్యం చేసే, కార్మిక చట్టాలను నిర్వీర్యం చేసే ఉద్దేశంతో ఇవాళ 4 లేబర్ కోడ్లు తీసుకురావడం జరిగింది. దీంట్లో భాగంగానే ఇవాళ జాతీయ కార్మిక సంఘాలన్నీ కూడా ఇవాళ సమ్మె పిలిపించేసి ఇవాళ దేశ పరిస్థితి బాగలేదు కాబట్టి ఇలా జూలై 29కి ఇలా వాయిదా వేయడం జరిగింది. అందులో భాగంగానే ఇవాళ నిరసన కార్యక్రమం రాష్ట్ర కమిటీ సిఐటియు రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు చేస్తున్నాం. భవిష్యత్తులో కనుక ఈ కేంద్ర ప్రభుత్వం ఇవాళ కార్మిక చట్టాలని కనుక 4 లేబర్ కోడ్లు తీసుకొచ్చే ఉద్దేశం ఉంటే దాన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పేసి సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. ఒకళ్ళు కనుక వెనక్కి తీసుకోకపోతే ఇలా దేశం మొత్తం మీద ఉన్న అసంఘటిత రంగ కార్మికులు అలాగే ఉద్యోగులు కార్మికులతో పెద్ద ఎత్తున ఆందోళన చేసేసి దాన్ని తిప్పికొడతామని చెప్పేసి కూడా సిఐటియుగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.